అందరికీ నమస్కారం మీకు తెలుసు మొన్నటి అధిక వర్షాల వల్ల మునేరుకి గత చరిత్రలో ఎన్నడూ రానటువంటి వరద ప్రవాహం రావటం వలన ఈ నది మీద ఉన్నటువంటి వేరే వంతెలన్నీ కూడా కుప్పకూలిపోయినప్పటికీ ప్రకాష్ నగర్ బ్రిడ్చి ఆ వరద తాకిడికి ఉన్నటువంటి కొన్ని తొమ్మిది స్పాన్లు ఉన్న పొజిషన్ నుంచి పక్కకి జరగటం జరిగింది దాన్ని గమనించినటువంటి అధికారులు వెంటనే దీనికి ప్రత్యామ్నాయంగా కింద నుంచి కాజేని ఏర్పాటు చేసి వెంటనే రాకపోకలకు అంతరాయం లేకుండా చేయటం జరిగింది ఈ స్పాన్లు మళ్ళీ యథాతథంగా కూర్చోబెట్టడానికి కొత్త టెక్నాలజీతోటి అధికార యంత్రాంగం ఆర్ అండ్బి శాఖ ప్రయత్నం చేసి ఆ యొక్క పరిజ్ఞానంతో మళ్ళీ డిస్ప్లేస్ అయినటువంటి స్పాన్లన్నిటిని కూడా మళ్ళీ యథాస్థ స్థితిలో కూర్చోబెట్టి వంతెనకి ఏ రకమైనటువంటి నష్టం జరగకుండా యాజ్ టీజ్గా ఈ బ్రిడ్జిని మళ్ళీ యధాస్థానంలో నిలబెట్టినటువంటి అధికారులకి ఏజెన్సీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఖమ్మం మార్కెట్కి లక్షలాది మిర్చి బ్యాగులు వచ్చాయి సమయం ఇది ఎక్కువ భాగం ఈ వంతెన మీదుగానే పోవాలి దీని మీద రాకపోకలు లేకపోతే చుట్టూ తిరిగి రావటం కానీ కింద నుంచి ఆ కాజువే మీద రావటం ఇబ్బందికరంగా ఉందని చెప్పి మార్కెట్ వర్గాలు అదేవిధంగా రైతాంగం కోసం దీన్ని వెంటనే రాకపోకలకు అనువుగా పునః ప్రారంభించి ఇంకేదైనా ఫినిషింగ్ వర్క్స్ ఉంటే రైలింగ్ కానీ కలరింగ్ కానీ ప్యాచ్ వర్క్ కానీ ఏజెన్సీ దగ్గరుండి పూర్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రేపటి నుంచే దీని మీద రాకపోకలు ప్రారంభించాలని చెప్పి అధికారులను ఆదేశిస్తుంది ఏజెన్సీ ఉన్నారా ఎంత టెండర్ వ్యాల్యూ వన్ క్రోర్ ఓన్లీ ఒకటే కోరి పైన ఉన్నవన్నీ లేచిపోయిన తెలుసు కదా మేము మొలకలు కొన్ని ఒక కోటి రూపాయలతోటి మళ్ళీ బ్రిడ్జిని యథాతం జరిగింది వారికి కూడా ధన్యవాదాలు ఓకే అది మరి సపరేట్గా మరి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం